Bible Literature Ministry Anudina Dhyanamulu, జనవరి ఇరవై మూడు. అంశము: నిన్ను నీవు హెచ్చించుకొనవద్దు. వాక్యము: లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము. తన్ను తాను హెచ్చించుకొను ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ భూమ్మీద పుట్టిన ప్రతివారు గొప్పగా బ్రతకాలని కోరుకుంటారు. అందుకు తగ్గ ప్రయత్నం చేస్తుంటారు. మనుష్యులు వాళ్లని మెచ్చుకోవాలని కోరుకుంటారు. ఇతరులను చూసి ప్రేరేపితులవుతుంటారు. మనుష్యుల ముందు ఘనంగా ఉండాలని, ఎవరూ తనను తక్కువగా చూడకూడదని అనుకుంటారు. ఇదంతా లోకానుసారమైన మనస్సు, శరీర సంబంధమైనది. శరీరానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చుకోవడం వలన అలాంటి మనస్సు వస్తుంది. అయితే ఆత్మ దేవునికి సంబంధించినది. శరీరం మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ దానిని అనుగ్రహించిన దేవుని దగ్గరకు వెళ్తుంది. మన్నైనది వెనుకటవలెనే మరల భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలపోవును. ప్రసంగి పన్నెండు ఏడు. మనం ఏదో ఒకరోజు చనిపోతాము, తర్వాత మన శరీరం మట్టిలో కలిసిపోతుందన్న ఊసే లేకుండా ఉండేవాళ్లు శరీర విషయాలపై అత్యంత ఆసక్తి కలిగి ఉంటారు. కాని ఈ లోకంలో జీవించగలుగుతున్నామంటే మనలో ఆత్మ ఉండబట్టే కదా. మరి ఆ ఆత్మను గురించి ఎందుకని ఎవరూ పట్టించుకోరు. ఎంతసేపటికీ శరీరాన్ని సుఖపెట్టటం గురించే ఆలోచిస్తుంటారు. అందుకే గొప్పగా ఉండాలని కోరుకుంటారు. గొప్పగా ఉండాలని కోరుకునేవారికి, మనుష్యుల ద్వారా ఘనత పొందాలని కోరుకునేవారికి తగ్గించుకునే గుణం ఉండదు. తమకి గొప్పతనం ఆపాదించుకునేవారు ఇతరుల మీద ఆధిక్యత కోరుకుంటారు. అలాంటి వారికి తగ్గించుకునే గుణం రావడం అసాధ్యం. ఆత్మానుసారమైన మనస్సు ఉండేవాళ్లు తమని తాము తగ్గించుకుంటారు. ఆత్మానుసారమైన మనస్సు దేవుణ్ణి ప్రేమించే వాళ్లకి మాత్రమే ఉంటుంది. దేవుణ్ణి ప్రేమించేవాళ్లు ఈ లోకంలో తమ శరీరానికి అంత ప్రాధాన్యత ఇవ్వరు. శరీరానుసారమైన మనస్సు ఉండేవాళ్లు వాళ్ల గురించే తప్ప మిగతా ప్రపంచం గురించి పట్టించుకోరు. ఎవరు ఏమైపోయినా వాళ్లలో చలనం ఉండదు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని మత్తయి ఐదు మూడులో యేసుప్రభువు చెప్పిన వాక్యము అర్థము అదే. చావు గురించి ఆలోచించేవారికి తెలియని భయం ఆవరిస్తుంది. అందుకే చావు గురించి ఆలోచించడానికి ఎవరూ ఇష్టపడరు. ఎవరైతే తాము చనిపోయిన తర్వాత తమ ఆత్మ ఏమవుతుంది అనే విషయమును గూర్చి ఆలోచిస్తుంటారో వారికి దీనత్వము వస్తుంది.
వారు తమ్మును తాము హెచ్చించుకోలేరు. దేవుణ్ణి ప్రేమించేవారికి ఆత్మానుసారమైన మనస్సు ఉంటుంది కాబట్టి వాళ్లు వాళ్ల శరీరానికి అంత ప్రాధాన్యత ఇవ్వరు. వాళ్లకి తగ్గింపు గుణం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇతరులను ప్రేమిస్తారు. తమ్మును తాము తగ్గించుకున్నప్పుడు హెచ్చింపబడటం, హెచ్చించుకున్నప్పుడు తగ్గించబడటం అనేది ఈ లోకానుసారమైనది కాదు. తమ్మును తాము తగ్గించుకున్నవాళ్లు దేవునిచే హెచ్చింపబడతారు. హెచ్చించుకున్నవాళ్లు దేవునిచే తగ్గించబడతారు. దీని మనస్సు విరిగి నలిగిన హృదయం కలిగి ఉండటం, మనల్ని మనం తగ్గించుకోవడమనేవి మనల్ని పరలోక రాజ్యమునకు వారసులను చేస్తాయి. కాబట్టి దేవుని ముందు మనల్ని మనం తగ్గించుకొని జీవిద్దాం. నీవు దేవునిచే హెచ్చింపబడాలంటే మనుష్యుల ఎదుట నిన్ను నీవు తగ్గించుకొని జీవించాలి. ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంతకాలము మమ్మును మేము హెచ్చించుకొనకుండా తగ్గించుకొని ఇతరులను ప్రేమిస్తూ నీకు ఇష్టమైన జీవితం జీవించేలా మాకు కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.